ఖమ్మం మమతా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఇంటి వద్ద ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు, మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ D C C B chairman Kurakula Nagabhushan, Khammam mayor Neeraja, R J C Krishna, Khammam town అధ్యక్షులు పగడాల నాగరాజు, ఖమ్మం కౌన్సిలర్స్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి నగర అధ్యక్షులు నాగరాజు గారు, అలాగే పెద్దలు మాజీ మంత్రివర్యులు గౌరవ పువ్వాడ అజయ్ కుమార్ గారు, అలాగే అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారు, అలాగే రాజ్యసభ సభ్యులు. సన్నాహ సమావేశానికి ఎంత బలంగా కార్యకర్తలు తీసుకురాగలుగుతాం అనేది ఈరోజు ఈ మీటింగ్ చూస్తేనే మనకి తెలుస్తుంది. అందరూ కూడా చక్కగా ఇచ్చేశారు. అలాగే కార్పొరేటర్లు, అలాగే ఒక్కొక్క ఏరియాలో ఒకవేళ లేడీస్ రాలేకపోతే వాళ్ళ హస్బెండ్స్ వచ్చారు. కాబట్టి ఏదైనప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా ఈ సమయంలో ఈ సమయంలో మనం ఖచ్చితంగా మన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విజయాన్ని మనం కాంక్షించాలి. మనం ప్రతి ఒక్కరం కూడా ఈ రాజకీయాల్లో ఉండేది గౌరవం కోసమే. ఆ గౌరవం లభించాలంటే మనం ఖచ్చితంగా ఈ విజయాన్ని సాధించాలి. కాబట్టి ఆ విజయాన్ని సాధించాలి అంటే మనందరం కూడా కలిసికట్టుగా ఒక విధంగా ఉద్యమించాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు అధికారంలో ఉన్నాం, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం. కాబట్టి ఉద్యమించాలి. తెలంగాణ సాధించే సమయంలో టీఆర్ఎస్ పార్టీ ఎలాగైతే ఉద్యమ పార్టీగా ముందుకు వచ్చిందో, ఈరోజు కూడా ఏదైతే మరి ఈరోజు సాధి విజయం సాధించిన పార్టీ ఏ అయితే అంశాల వారీగా వాళ్ళకి